ఉన్నాడు. మరి కౌశిక్ రెడ్డి, నిన్ను ఇక్కడ హుజురాబాద్ ప్రజలు గెలిపించడానికి గల కారణం ఏంటంటే, నువ్వు అయితే నా శవయాత్ర లేకపోతే జైత్రయాత్ర అని చెప్పేసి మాట్లాడితే నువ్వు ఎక్కడ చచ్చిపోతావు అన్న ఉద్దేశంతో ప్రజలు సానుభూతితో నీకు ఓట్లేసి గెలిపించిళ్ళు. మరి ప్రజల ఓట్ల ద్వారా ఇవాళ ఎన్నుకున్న తర్వాత నువ్వు ఇక్కడ ప్రజల్లో ఉంటున్నావా అంటే అది కాకుండా ఇవాళ కేసీఆర్కు గన్మెన్ లెక్క, కేటీఆర్కు పిఏ లెక్క, హరీష్ హరీష్ రావుకు డ్రైవర్ లెక్క ఇవాళ నువ్వు అక్కడ పనిచేస్తా ఉన్నావు కల్వకుంట్ల కుటుంబానికి. మరి ఈరోజు వాళ్ళ దగ్గర మెప్పు పొందడం కోసం, వాళ్ళ మోచేతి నీళ్లు తాగడం కోసం నువ్వు ఇవాళ వ్యవహరిస్తా ఉన్నావు. మరి మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇవాళ విద్య మీద, వైద్యం మీద, అదేవిధంగా వ్యవసాయం మీద, రకరకాల ప్రజలకు అందించాల్సినటువంటి సంక్షేమ పథకాల మీద దృష్టి సారిస్తూ ఇవాళ ఇరవై నాలుగు గంటలు ప్రజా జీవితం కోసం, ప్రజల కోసం ఇవాళ వారు ముందుండి పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఒక తెరిచిన పుస్తకం లాంటిది. మరి వారేంటో, వారి యొక్క విజ్ఞత ఏంటో, వారి యొక్క పని, వారి యొక్క చిత్తశుద్ధి, వారి యొక్క నిబద్ధత ఏంటో ఇవాళ ప్రజలందరికీ తెలుసు. మరి నువ్వు ఏమన్నా చేయాలి, ఇవాళ మీడియాలో కనబడాలి, మీడియాలో మాట్లాడాలి అని ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నావు. ఏది పడితే అది ఎలా మాట్లాడుతున్నావు అంటే అసలు నువ్వు మాట్లాడేదేందో నీకు కూడా అర్థమవుతలేదు అని ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నావు. మరి ఇవన్నీ ఇంకొకసారి కనుక మా ముఖ్యమంత్రి గారి మీద కానివ్వండి, మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానివ్వండి, మీరు కనుక ఇంకొకసారి మాట్లాడితే రానున్న రోజుల్లో భౌతిక దాడులకు కూడా దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మరియు అదేవిధంగా మీరు ఇవాళ పనికొచ్చే పని ఒకటన్నా చేసిల్లా అంటే ఏదీ లేదు. ఇక్కడ హుజురాబాద్ ప్రజలేమో రకరకాల ఇబ్బందులతో ఉంటే మరి నువ్వేమో హైదరాబాద్లో అక్కడ వాళ్ళకు పనిచేస్తూ ఉన్నావు. ఇక్కడ ప్రజ ప్రజల ద్వారా నువ్వు ఎన్నుకొని పబ్లిక్ సర్వెంట్గా నువ్వు ఇక్కడ జీతం తీసుకుంటూ నువ్వు పనిచేసేదేమో కల్వకుంట్ల కుటుంబానికి. ఇంకొకసారి నువ్వు నీలా బ్లాక్ మెయిలర్ కాదు, మా రేవంత్ రెడ్డి గారు నీలా బ్లాక్ మెయిలర్ కాదు, అదేవిధంగా నీలా రౌడీయిజం రాదు, అదేవిధంగా నీలా ఏది పడితే అది మాట్లాడు. కొంత విజ్ఞత ఉన్నది కాబట్టి ఏదైతే ప్రజలకు అవసరమో ప్రజల విషయంలో మాత్రమే వారు మాట్లాడుతూ ఉంటారు. మరి నువ్వు కనుక ఇంకొకసారి ఇలాంటి వాటికి పాల్పడితే రానున్న రోజుల్లో నిన్ను హుజురాబాద్లో తిరగనీయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఓకేనా? ఇంకేమన్నా?